నరసరావుపేటలో డాక్టర్ కోడెల శివప్రసాదరావు మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ పేరుతో ఉచిత మెగా కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. కంటి పరీక్షల కోసం అధిక సంఖ్యలో ప్రజలు తరలివచ్చారు. ఈ కార్యక్రమాన్ని tdp నేత డాక్టర్ కోడెల శివరామకృష్ణ ప్రారంభించారు.
అవసరమైన ప్రతి ఒక్కరికి శంకర కంటి ఆసుపత్రి ఆధ్వర్యంలో ఉచితంగా మందులు, ఆపరేషన్లు చూపించడం జరుగుతుందని కోడెల శివరాం పేర్కొన్నారు. నరసరావుపేట సత్తెనపల్లిలో అభివృద్ధి అంటే గుర్తుకు వచ్చే పేరు కోడెల శివప్రసాదరావు అని తెలిపారు. రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి హృదయంలో తమకంటూ ఒక స్థానం ఏర్పరచుకున్న వ్యక్తి కోడెల అని తెలిపారు. అలాంటి కోడెల శివప్రసాదరావు అడుగుజాడల్లో పేదలకు అండగా నిలిచి ఆరోగ్యపరంగా వారికి కావలసిన అన్ని సదుపాయాలు ఉచితంగా అందించాలనే కోడెల శివప్రసాదరావు మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని కోడెల శివరాం తెలియజేశారు.
డాక్టర్ కోడెల శివప్రసాదరావు చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో అన్న నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతో, శంకర్ నేత్రాలయ వారి సౌజన్యంతో ఈరోజు కోడెల శివప్రసాదరావు గారి ప్రాంగణంలో అందరికీ ఉపయోగకర విధంగా ఇబ్బందుల్లో ఉన్న వారికి అండగా నిలబడటానికి ట్రస్ట్ ఆధ్వర్యంలో నేత్ర వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. కోడెల శివప్రసాదరావు గారు నర్సరావుపేట, సత్తెనపల్లి నియోజకవర్గాల్లో అభివృద్ధి ఎక్కడ కనపడినా అందరికీ గుర్తొచ్చే పేరు కోడెల శివప్రసాదరావు గారు. డాక్టర్ గారిగా అభిమానంతో పిలుచుకొని తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి తోడ్పడమే కాకుండా రాజకీయాల అతీతంగా, కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్క కుటుంబంతో ఒక అనుబంధాన్ని ఏర్పరచుకున్న నాయకుడు పల్నాటి గడ్డ మీద ఎవరైనా ఉన్నారంటే అందరూ తలుచుకునే ఏకైక పేరు పల్నాటి పులి కోడెల శివప్రసాదరావు గారు. అటు అభివృద్ధి పరంగా ఈరోజు నర్సరావుపేట, సత్తెనపల్లి నియోజకవర్గాల్లో ముందంజలో ఉన్నాయన్నా సరే రాజకీయంగా తనకి అండగా నిలబడి గౌరవాన్ని ఇచ్చి తనకంటూ ఒక స్థానాన్ని కల్పించిన తన వారికి ఏ విధంగా అండగా నిలబడగలను, తనకి గౌరవం ఇచ్చిన సమాజానికి ఏ విధంగా తనకు న్యాయం చేయగలను, సమాజానికి ఏ విధంగా వెనక్కి ఇవ్వగలను అని చెప్పి కోడెల శివప్రసాదరావు గారు తను బతికున్నంత కాలం ఈరోజు నర్సరావుపేటలో ఆ రోజు సామాజిక పరంగా ద్విశతాబ్ది ఉత్సవాల పరంగా కానీ 100 సంవత్సరాల పురపాలక వేడుకల్లో నర్సరావుపేటకి ఏ విధంగా అభివృద్ధి చేశారో మనం అందరం కూడా ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. రోడ్ల విస్తరణ కానీ, స్టేడియం ఏర్పాటు కానీ, అంతేకాకుండా భువనచంద్ర టౌన్ హాల్ నిర్మాణం, షాదీఖానా ఏర్పాటు, ఫ్లైఓవర్ల నిర్మాణం, అన్నిటికీ మించి మంచినీటి సదుపాయం కల్పించిన నాయకుడు కోడెల శివప్రసాదరావు గారు. అన్నిటికీ మించి మేమందరం గర్వంగా చెప్పుకునే కార్యక్రమాలు, వెనకబడిన శ్మశానాల్ని కూడా కుల మతాలకు అతీతంగా స్వర్గపురి, కబరస్థాన్, పరదేశీ రూపంలో అభివృద్ధి చేసి చూపించారు. సామాజిక పరంగా ఇదే నర్సరావుపేటలో అవయవ దానం, చనిపోయిన తర్వాత కూడా మన ఒకరి జీవితాల్లో ఎట్లా ఏ విధంగా వెలుగు నింపాలి అని చెప్పి అవయవ దానం కార్యక్రమం ఏర్పాటు చేసి గిన్నీస్ బుక్లో స్థానం సంపాదించిన నాయకుడు కోడెల శివప్రసాదరావు గారు. అంతేకాకుండా ప్రతి ఇంటికి మరుగుదొడ్డి నిర్మాణం జరపాలి, అంతే ఆడబిడ్డలు తమ కాళ్ళ మీద నిలబడాలి అని చెప్పి మరుగుదొడ్ల నిర్మాణం, ప్రతి ఇంటికి ఒక మరుగుదొడ్డి టాయిలెట్ ఏర్పాటు చేసి గిన్నీస్ బుక్లో స్థానం సంపాదించిన మహానుభావుడు కోడెల శివప్రసాదరావు గారు. అభివృద్ధి పరంగా కానీ, సామాజిక పరంగా కానీ, రాజకీయ పరంగా కానీ ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాల్సిన నాయకుడు కోడెల శివప్రసాదరావు గారు.